క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని చెప్పేసి. అనేక మంది కొంత డబ్బున్నా చాలు, కార్లున్నా చాలు, బంగ్లాలున్నా చాలు, వారికి ఇంకా ఏదైనా ఆస్తిపాస్తులు ఉన్నా, పలుకుబడి ఉన్నా, బంధు జనాలు ఉన్నా సరే హెచ్చించుకుంటూ ఉంటారు. మాకు వీళ్ళున్నారు, మాకు వాళ్ళున్నారు, మాకు ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, మాకు అన్నీ ఉన్నాయి, ఏమీ తక్కువ లేదు కదా అని చెప్పేసి హెచ్చించుకొని గొప్పలుగా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఎంత దేవుడు మనల్ని గొప్ప స్థితికి తీసుకొచ్చినా కానీ ఒదిగి ఉండాలి అంటారు. ఎందుకంటే దేవుడు అన్నీ ఇచ్చింది ఎందుకు అంటే నువ్వు తగ్గించుకొని ఉండడానికే, కానీ ఇతరుల దగ్గర నిన్ను గొప్ప చేసుకోవడానికైతే కానే కాదు. కాబట్టి ప్రియులారా, దేవుని ఆశీర్వాదం పొందినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ విలువను తెలుసుకుని వారు ఎంతటి గొప్ప స్థితిలో ఉన్నా కూడా తగ్గింపు ప్రార్థన చేస్తారు, తగ్గించుకొని ఇతరులతో మాట్లాడుతూ ఉంటారు. కానీ కొంతమంది అయితే అలా అనుకోరు, అన్నీ ఉన్నాయి అన్నటువంటి గర్వము కలిగినటువంటి హృదయంతో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అది చాలా తప్పు సంగతి. ఎందుకంటే దేవుని ఎదుట ప్రతి ఒక్కరూ తగ్గి ఉండాలి. దేవుని ఎదుట దీన మనస్కులై ఆయన బలిష్టమైనటువంటి రెక్కల క్రింద ఉండాలి అని చెప్పేసి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన తగ్గించుకుని ఉండమని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. గొప్ప భక్తులే వారి జీవితాల్లో వారికి ఎంత ఆశీర్వాదం ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, వారు దేవునితో మాట్లాడుతున్నా సరే వారు తగ్గించుకుని ఉన్నారు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఆదికాండంలో మనకు అబ్రహాం కనిపిస్తూ ఉన్నాడు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఒకసారి చదివితే, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఒకానొక సందర్భంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ సందర్భము అది అంటే, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయటానికి అబ్రహాము ఆతిథ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఆ ముగ్గురు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చినప్పుడు వారు నేను చేయబోయేటువంటి విషయాన్ని అబ్రహాముకు తెలియచేయుదునా వద్దా అని చెప్పేసి, సరే నేను తెలియజేస్తానని చెప్పేసి అబ్రహాముకు చెప్పినప్పుడు అబ్రహాము సహోదరుని కుమారుడైనటువంటి లోతు ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నాడు కాబట్టి ఆయనను రక్షించడం కోసం ప్రార్థన చేస్తాను అని చెప్పేసి ఆ విషయంలో దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పట్టణంలో ఏ పది మంది ఉన్నా నువ్వు నాశనం చేయవా, నీతిమంతులు నలభై మంది ఉన్నా నాశనం చేయవా అని చెప్పేసి అలా అలా మాట్లాడుకుంటూ చివరికి పది మంది ఉన్నా కానీ నేను ఆ పట్టణాన్ని నాశనం చేయక ఉండును ఉంటాను అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో లోతు కోసము అబ్రహాము ప్రార్థన మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో అబ్రహాము ఏమనుకుంటూ ఉన్నాడంటే, నేను బూడిదెను ధూళినయ్యున్న నేను దేవునితో మాటలాడ తెగించుచున్నాను అంటూ ఉన్నాడు. ఒక పాపిని రక్షించేటువంటి విషయంలో విశ్వాసులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో భారమైన హృదయంతో, తెగింపు హృదయంతో వారు దేవుని యొద్ద ప్రార్థన చేసుకోవాలి. వారి మారు మనసు పొందు నిమిత్తము కుటుంబంలో అయితేనేమి, స్నేహితులలో అయితేనేమి, బంధువులలో అయితేనేమి, ఇంకా ఎవరైనా సరే నశించిపోతున్నటువంటి ఆత్మల గురించి భారముతోటి దేవునికి మొరపెట్టాలి తగ్గించుకొని. ఇక్కడ అబ్రహాము తన సహోదరుని కుమారుడైనటువంటి లోతు అద ఆయనను రక్షించటం కోసము, ఆ పట్టణంలో నుంచి తప్పించడం కోసము దేవునితో మాట్లాడడానికి తెగిస్తూ ఉన్నాడు. నేను ధూళిని అంటూ ఉన్నాడు, బూడిదను అంటూ ఉన్నాడు. ఎంత తగ్గించుకున్నాడు ఇక్కడ. ఆయనకు ఆస్తి లేదా, ఐశ్వర్యము లేదా, దేవుడు నా స్నేహితుడు అని చెప్పేసి పిలుస్తూ ఉన్నాడే. దేవుడు ఎప్పుడంటే అప్పుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. అంత గొప్ప భాగ్యాన్ని సంపాదించుకున్నటువంటి అబ్రహామే తగ్గింపు జీవితంతో ఉన్నాడు. అలాంటి తగ్గింపుతో ఉన్నాడు కాబట్టే దేవుడు లోతును బయటకు తీసుకొచ్చి ఆ పట్టణాన్ని నాశనం చేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేస్తారో అప్పుడు వారి ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. ప్రార్థన చిన్నదే కానీ విజయం మాత్రం గొప్పది చూస్తారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అంత గొప్ప భక్తుడే తగ్గించుకొని ప్రార్థన చేస్తే ఇక మనం ఎంత చెప్పండి. కాబట్టి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరు మీరు ఎవరి కోసమైనా సరే ప్రార్థన చేస్తూ ఉన్నా, మీ జీవితం గురించి మీ మీ గురించి ప్రార్థనలు చేస్తూ ఉన్నా సరే తగ్గించుకొని దేవుని యొద్ద ప్రార్థించాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి అబ్రహాము ఏ విధముగానైతే తగ్గించుకుని ప్రార్థించి ఉన్నాడో తండ్రి, అదే విధముగా ఈ వాక్యం విన్న ప్రియులందరూ కూడా తగ్గించుకుని నీ యొద్ద ప్రార్థించడానికి సహాయం చేయమని, ప్రతి ఒక్కరి అవసరతలను అక్కరలను మీరు తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.